Hello friends, welcome back my channel. Friends, NTPC National Thermal Power Corporation Limited, ఇందులో అయితే మనకి ఫిక్స్డ్ సాలరీ మీద కొన్ని పోస్టులు అయితే వచ్చాయి. సో ఇక్కడ మీరు చూస్తే కెరీర్లో ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ అయితే ఉంది. సో ఇక్కడ ఇచ్చారు recruitment of experienced professionals on fixed term basis in renewable energy area. So ఇక్కడ రిక్రూట్మెంట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ప్రొఫెషనల్స్ అని అడుగుతున్నారు, ఫిక్స్డ్ టర్మ్ బేసిస్ మీద తీసుకుంటున్నారు. సో ఈ పూర్తి అడ్వర్టైజ్మెంట్ డీటెయిల్స్ ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. సో దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి 1/5/2025 వరకు ఉంది మనకి. సో అడ్వర్టైజ్మెంట్ స్టార్ట్ అయ్యేది 11/4/2025. సో పూర్తి డీటెయిల్స్ ఏంటో చూద్దాం. సో అడ్వర్టైజ్మెంట్ అయితే ఇది NTPC advertisement number 1/25. So ఇందులో ఏమి ఇచ్చారో చూద్దాం. Experienced professionals for renewable energy area for a period of 3 years, fixed term basis, can be further extend up to 2 years. అంటే టోటల్గా 5 years job అనేది ఉంటుంది. ఇది ఎక్కడెక్కడ జాబ్ ఉంటుంది అనేది ఇక్కడ ఇచ్చారు మనకి. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, గుజరాత్, రాజస్థాన్, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, కర్ణాటక అండ్ తమిళనాడు. ఈ ప్లేసెస్లో అయితే మనకి జాబ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫిక్స్డ్ టర్ము, అలాగే ఫిక్స్డ్ సాలరీ. అంటే టర్మ్ అంటే 3 years ఇస్తారు కంటిన్యూ, తర్వాత మళ్ళా 2 years ఇస్తారు. మీ ఎక్స్పీరియన్స్ బేస్ అండ్ మీ స్కిల్ని బట్టి కంటిన్యూ చేస్తారు. అలాగే ఫిక్స్డ్ సాలరీ కూడా ఉంటుంది. ఇక పోస్టులు ఏమున్నాయి చూద్దాం. Name of the post engineer, civil ఇంజనీర్లో civil కేటగిరీలో అడుగుతున్నారు. 40 పోస్టులు అయితే ఇక్కడ ఇచ్చారు. ఇక రిజర్వేషన్స్ వచ్చేసి ఎవరికి ఎన్ని పోస్టులు ఉన్నాయని ఇక్కడ ఇచ్చారు. Qualifications BE BTech in civil engineering 60% అయితే ఉండాలి. ఎక్స్పీరియన్స్ వచ్చేసి మినిమం 3 years experience అని అడుగుతున్నారు. అలాగే జాబ్ సమ్మరీ వచ్చేసి civil system design, preparation of technical specification, ensuring regulatory compliance, ఈ జాబ్ సమ్మరీ అనేది ఉంటుంది. అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి 30 years అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంజనీర్ ఎలక్ట్రికల్ అడుగుతున్నారు. 80 పోస్టులు అయితే ఉన్నాయి. ఈ 80 పోస్టుల్లో క్వాలిఫికేషన్ వచ్చేసి BE BTech అడుగుతున్నారు. ఇది కూడా సేమ్ ఇది కూడా 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. జాబ్ సమరీ కూడా మీరు ఏదైతే సబ్జెక్ట్కి రిలేటెడ్ ఉంటుందో అది ఉంటుంది. ఇక అప్పర్ ఏజ్ లిమిట్ 30 ఇయర్స్ అయితే ఇస్తున్నారు. ఇంజనీరింగ్ మెకానికల్లో ఇస్తున్నారు. 15 పోస్ట్ అయితే ఉన్నాయి. దీనికి కూడా బీఈ బీటెక్ అడుగుతున్నారు, మెకానికల్ ఇంజనీరింగ్. అలాగే minimum 3 years experience. Job summary అయితే చాలా ఇచ్చారు ఇక్కడ. అంటే మనకి solar system, wind and other resource వీటికి తెలిసి ఉండాలి. సివిల్, ఎలక్ట్రికల్ కంట్రోల్ ఇన్స్ట్రుమెంటేషన్ గురించి తెలిసి ఉండాలని ఇచ్చారు ఇక్కడ. అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి 30 ఇయర్స్. ఇక నేమ్ ఆఫ్ the post వచ్చేసి ఎగ్జిక్యూటివ్ హ్యూమన్ రీసోర్స్లో అడుగుతున్నారు. 7 పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి గ్రాడ్యుయేట్ అడుగుతున్నారు. గ్రాడ్యుయేట్ ఎన్ని గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ మేనేజ్మెంట్లో గ్రాడ్యుయేషన్ అయితే ఉండాలి. అలాగే హ్యూమన్ రిసోర్స్లో కూడా, లేదంటే హ్యూమన్ ఇండస్ట్రియల్ రిలేషన్స్, పర్సనల్ మేనేజ్మెంట్లో డిగ్రీ ఉంటే బెటరు. మినిమం అయితే 3 ఇయర్స్ అడుగుతున్నారు. దీన్ని కూడా జాబ్ సమ్మరీ కూడా ఇచ్చారు ఇక్కడ. ఇక అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి 30 ఇయర్స్. నెక్స్ట్ వచ్చేసి ఎగ్జిక్యూటివ్ ఫైనాన్స్లో అడుగుతున్నారు. 26 పోస్టులు అయితే ఉన్నాయి. ఇది కూడా మీకు క్వాలిఫికేషన్ సిఏ, సిఎంఏ అడుగుతున్నారు. మినిమం 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే కావాలి. సో జాబ్ సమరీ కూడా ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఏజ్ లిమిట్ 30 ఇయర్స్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇంజనీర్ ఐటీలో అడుగుతున్నారు. 4 జాబులు అయితే ఉన్నాయి. బిఈ బీటెక్ కంప్యూటర్ సైన్స్ సంబంధించి ఉండాలి. ఎక్స్పీరియన్స్ వచ్చేసి 3 ఇయర్స్ అయితే ఉండాలి. జాబ్ సమరీ కూడా ఇచ్చారు. ఐటీకి సంబంధించిన నాలెడ్జ్ అయితే ఉండాలి. Age limit upper age limit 30 years అయితే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇంజనీర్ కాంట్రాక్ట్ అండ్ మెటీరియల్ ఇచ్చారు. 10 పోస్టులు ఉన్నాయి. ఇవి బిఈ బీటెక్ ఇచ్చారు. PG diploma in material management, supply chain management తెలిసి ఉండాలి. ఇక ఎక్స్పీరియన్స్ వచ్చేసి మినిమం 1 ఇయర్ అయితే ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. జాబ్ సమరీ అయితే ఇచ్చారు. అలాగే ఏజ్ లిమిట్ వచ్చేసి 30 ఇయర్స్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ అప్రాక్సిమేట్లీ సిటీసీ ఇక్కడ 11 లక్షల వరకు పర్ ఆనం రావచ్చు అని ఇక్కడ ఇచ్చారు. 1 to 7 వరకు. సో 11 లక్షల వరకు రావచ్చు అనేది ఇక్కడ మనకి డీటెయిల్గా అయితే ఇచ్చారు. తర్వాత సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే సిబిటి టెస్ట్ అయితే ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కంపల్సరీ ఉంటుంది. ఎక్స్పీరియన్స్ అండ్ పెర్ఫార్మెన్స్ ఇంటర్వ్యూ అయితే కంపల్సరీ ఉంటుంది. దానికి పర్సంటేజ్ ఎంత ఇస్తారు అనేది ఇక్కడ ఇచ్చారు. అంటే మనకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి వాటిని బట్టి. ఇక how to apply అని ఇక్కడ ఇచ్చారు. Interested candidate may visit the career section. ఈ కెరీర్ సెక్షన్ అంటే ఇక్కడ మీరు చూపించే కదా, ఇక్కడ కెరీర్ సెక్షన్. తర్వాత అక్కడ అప్లై చేసుకోండి అని ఉంది. కాకపోతే ఇక్కడ మీరు గమనిస్తే, ఆ డేట్ గమనిస్తే ఇక్కడ 11/4/2025న అప్లికేషన్ ఆన్లైన్ స్టార్ట్ అవుతుంది. సో అప్పుడే ఈ వీడియో వేసేటప్పటికి అయితే ఓపెన్ అయితే ఉండదు. ఇక్కడ ఉంది చూడండి, ఈ ఆప్షను ఓపెన్ అవుతుంది. ఇక్కడ అప్లై ఆన్లైన్ అని వస్తుంది. మీరు ఎక్కడి నుంచి అప్లై చేసుకోవచ్చు 11వ తారీఖు నుంచి. సో అది ఇక్కడ మీకు ఇచ్చారు. తర్వాత ఫీ కూడా ఉంటుంది కంపల్సరీ. దీనికి SC, ST, PWD, ex service man, female క్యాండిడేట్కి అయితే ఫీజు లేదు. మిగతా వారికి అయితే ఫీ ఉంది. ఇది డీటెయిల్స్.
ఇక జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవన్నీ కామన్గా ఉంటాయి. అలాగే రిలాక్సేషన్ ఏజ్ అనేది ఉంటుంది, 3 years, 5 years, 10 years అనేది. సో ప్రతిదీ కూడా డీటెయిల్గా ఇందులో మీకు ఇచ్చేశారు. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. సో పోస్టులు అయితే చాలా ఉన్నాయి. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో అప్లై చేసుకోండి. ఇక్కడ మెయిన్ మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు. 3 years అయితే కంపల్సరీ జాబ్ ఉంటుంది. సో మనకి ఫర్ యానంకి 11 లక్షల వరకు రావచ్చు. సో వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం మనకి ఆంధ్రప్రదేశ్లో కూడా పోస్టులు ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్లో కూడా మీరు చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ 2 years మనకి ఎక్స్టెండ్ కూడా చేస్తారు. సో మీరు ఈ కేటగిరీలో బీటెక్ చేసి ఎవరైతే సివిల్కి సంబంధించి, ఎలక్ట్రికల్ సంబంధించి, మెకానికల్ సంబంధించి, తర్వాత హ్యూమన్ రీసోర్స్ సంబంధించి, తర్వాత finance side, IT side, contract and material side ఎవరైతే ఉన్నారో ఇమ్మీడియట్లీ అప్లై చేసుకోండి. ఎందుకంటే NTPC అనేది మీకు చాలామంది తెలుసు, National Thermal Power Corporation Limited. So ఇక్కడ NTPC green energy limited. So ఇది చాలా మంచి ప్యూర్ సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంటు. ఫర్దర్గా ఫ్యూచర్లో కూడా పోస్టులు వస్తే కూడా మీరు రెగ్యులర్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ట్రై చేయండి. ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నాయి కాబట్టి ఇక్కడ తెలుగు వాళ్ళు ఎవరైనా, ఆంధ్ర తెలంగాణ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఇమీడియట్లీ ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో సో ట్రై చేయండి. సో మీకు 11వ తారీఖు నుంచి ఇక్కడ అప్లై ఆన్లైన్ లింక్ వస్తుంది. ఇక్కడ నుంచి మీరు అప్లై చేసుకోవడమే. సో ట్రై చేయండి. ఈ లింక్ను కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు కూడా అప్లై చేసుకోగలరు. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. ఈ జాబ్స్కి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.